జయశంకర్ భూపాల్ పల్లి జిల్లాలో అన్ని బీసీ కుల సంఘాలు, సామాజిక కార్యకర్తలు, వివిధ రాజకీయ పార్టీల బీసీ ముఖ్య నాయకులు కలిసి భూపాల్పల్లి జిల్లా టౌన్లో జేఏసీ కమిటీ చైర్మన్గా పైడిపల్లి రమేష్, వర్కింగ్ చైర్మన్ గట్ల రాజన్న, కన్వీనర్లు అందే భాస్కరాచారి, జోగు బుచ్చన్న ఎన్నుకోవడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కమిటీ ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం కోసం అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, బీసీ నాయకులు ఒకే మీదిక ఉండి బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ రాజ్యాంగపరంగా షెడ్యూల్ 9లో చేర్చడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఒక వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని, అందుకు ఈ నెల 18న బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇలాంటి ఒక బలమైన ఐక్యవేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది భూపాల్పల్లిలో. దానికి గాను జిల్లా వ్యాప్తంగా అన్ని సంఘాల నుంచి chairman, convener, co convener, vice chairman పదవులు అందరి సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసే సబ్బండ వర్గాలను ఏకం చేయడంలో ముందున్న రమేష్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దానికి అన్ని సంఘాల, రాజకీయ పార్టీల నేతలు మద్దతిచ్చారు.
మహిళలు ఇంటి వరకే కాకుండా మీలా ఉన్న శక్తిని బయటికి తీయండి, రాండి ఖచ్చితంగా బయటికి. మనకు మన హక్కుల కోసం మనం పోరాడుతాం. ఇప్పుడు ఒక బీసీ ఉద్యమం జరుగుతుంది. ఉద్యమంలో మీరందరూ పాల్గొనండి. దయచేసి ఇంకొకసారి కూడా అర్థం చేసుకోండి, రండి. మేమే కాదు, మాతోటి కూడా ఇంకా ఉండాలి మహిళలు. 18వ తారీఖు జరిగే బీసీ బంద్లో పాల్గొని విజయవంతం చేయగలరని నేను కోరుకుంటున్నాను.
భూపాలపల్లి జిల్లా జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లుండి జరగబోయేటువంటి జేఏసీ ఆధ్వర్యంలో జరిగే జిల్లా బంద్ను కాటారం డివిజన్ ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి బీసీ ప్రజానీకం అందరూ మూకుమ్మడిగా రోడ్ల మీకు వచ్చి ధర్నాలో పాల్గొంటూ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా జేఏసీ తరఫున ఈ ప్రాంత ప్రజలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రతి బీసీ, ప్రతి ఒక్క ఎంప్లాయ్ లేదా ఉద్యోగస్తులందరూ, బీసీలు ఉన్నటువంటి వాళ్ళు మరియు వ్యాపారస్తులు ఈ బంద్లో మూకుమ్మడిగా పాల్గొని బంద్ను విజయవంతం చేసి బీసీల యొక్క కోరికను, బీసీల యొక్క డిమాండ్ను ప్రభుత్వానికి తెలియాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఈ బంద్ను విజయవంతంగా చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తారీఖు నాడు బీసీ సంఘాల జాక్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర బంద్లో భాగంగా భూపాలపల్లి జిల్లాను బంద్ విజయవంతం చేసుకోవడం కోసం ఇప్పుడే ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా రమేష్ అన్న, వర్కింగ్ చైర్మన్గా నేను, అదేవిధంగా కన్వీనర్గా నియోజకవర్గ కన్వీనర్గా బుచ్చన్న, ఇంకో నియోజకవర్గ కన్వీనర్గా చారన్న, కో కన్వీనర్గా ఏర్పాటు చేయడం, అదేవిధంగా మహిళా కన్వీనర్గా అక్కను. అంటే ఈ విధమైనటువంటి నిర్మాణాన్ని గత తెలంగాణ రాష్ట్రాల కోసం ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేయడానికి నాయకత్వం వహించిన వాళ్ళు ఉన్నామో రేపటి బీసీ నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోయి బీసీల యొక్క 42% రిజర్వేషన్ సాధించాలనే లక్ష్యం కోసమే మేము ముందడుగు వేయడం కోసం ఇక్కడ జాగ్గా ఏర్పాటు చేయడం జరిగింది. సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక నిర్మాణం జరగాలని, అది 42% రిజర్వేషన్ కాదు, ఈ సమాజంలో సామాజికంగా జనాభాలో మేమెంతమంది మనం మాకంత వాట దక్కే వరకు ఈ పోరాటం కొనసాగించాలనే లక్ష్యం కోసమే మీకు జాగ్గా ఏర్పాటు అయింది. ప్రధానంగా రేపటి బంద్కు ఇక్కడ ఉన్న వ్యాపార వర్గాలు, స్వచ్ఛంద సంస్థలు మాకు సహకరించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆర్టీసీ సంస్థ కావచ్చు, అటు సింగరేణి సంస్థ కావచ్చు, అటు హోటల్ యాజమాన్యం కావచ్చు, చిరు వ్యాపారస్తులు కావచ్చు, రేపటి బంద్లో మాకు సహకరించాలని ముందస్తుగా మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. మా యొక్క బంద్కు పూర్తి సహకారం అందిస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ బంద్ను విజయవంతం కోసం ముందడుగేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించాలని, దానికి తోడుగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు కూడా సహకరిస్తేనే ఈ బంద్ విజయవంతమైతే కనుక ఒక మీడియా మిత్రుడు 100 మంది కార్యకర్తలతో సమానం కనుక.